నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రైతు ఆత్మహత్య ఘటనపై ఆదివాసీ సంఘాల నాయకులను ముందస్తు అరెస్ట్. రైతుల న్యాయం కోసం ఉద్యమిస్తే ఆదివాసీ నాయకుల్ని ముందస్తు అరెస్ట్ చేస్తారా? సీనియర్ ఆదివాసీ లీడర్, జీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూనం సాయిదొర ఆగ్రహం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం చిరుతపల్లి గ్రామంలో రైతు ఆత్మహత్య ఘటనపై ఆదివాసీ సీనియర్ నాయకులను ముందస్తు అరెస్ట్. వివరాల ప్రకారం చూసినట్లయితే, చిరుతపల్లి గ్రామానికి చెందిన లేకం మధుకృష్ణ తండ్రి వెంకన్న అనే రైతు ఇటీవల కాలంలో బాండ్ హైటెక్ మొక్కజొన్న పంట సాగు వేశాడు. దిగుబడి సరిగా రాకపోవడంతో తీవ్రంగా నష్టపోవడంతో మనస్తాపానికి గురై రాత్రి సమయంలో కుటుంబీకులు నిద్రిస్తున్న సమయంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ సందర్భంగా పూనెం సాయి మాట్లాడుతూ, బాండ్ మొక్కజొన్న సీడ్స్ కంపెనీ ఆర్గనైజర్లను అరెస్టు చేయకుండా రైతుల న్యాయం కోసం ఉద్యమిస్తే ఆదివాసీ నాయకులను అరెస్ట్ చేస్తారా? మా నాయకులను విడిచిపెట్టాలని రైతులతో పోలీస్ స్టేషన్ని ముట్టడించారు. Reporting SR7TV NEWS reporter Tursa Chanti.
అంటే మరి కార్పొరేట్ విత్తనాలు ఇవ్వడం వల్ల మరి చనిపోయాడు. అతని యొక్క పంట నష్టం జరగడం వల్ల జరిగింది. అయితే ఏజెన్సీ ప్రాంతాలలో చట్టాలు ఉన్నప్పటికీ కూడా మరి ఇన్ని రకాల కంపెనీలు ఏజెన్సీ ప్రాంతానికి ఎలా వచ్చి మరి వ్యాపారాలు చేస్తున్నాయి, విత్తనాలు అమ్ముతా ఉన్నాయి? మరి అధికారులు కానీ, ఈ యొక్క ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? నిజంగా అగ్రికల్చర్ ఆఫీసరు మరి ఖచ్చితంగా ఉన్నట్టయితే ఈరోజు మరి ఈ నష్టం అనేది జరిగేది కాదు. ఇవాళ ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓ కానీ మరి మిగతా మరి అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలా. ఎవరైతే డీలర్ ఉన్నారో ఈరోజు మరి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు చనిపోతే అతన్ని తీసుకుపోయి జైల్లో వేయాలి. కానీ ఇవాళ ప్రజల కోసం ఒక ఉద్యమం ఏదైనా చేస్తే ప్రజా సంఘాలని లేకపోతే ఆదివాసీ సంఘాలని తీసుకుపోయి వాళ్ళని అరెస్టు చేస్తూ ఉన్నారు. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ప్రభుత్వం? మరి ఈ ప్రభుత్వం అనేది మరి ప్రజల మీద దాడులు చేయడానిక, మరి ఉద్యమాలు చేయడానిక? మరి కరెక్ట్ అయిన ప్రభుత్వం అయితే ఈనాడు రైతుల కోసం పనిచేసినట్టయితే మరి ఖచ్చితంగా ఆ రైతులకి మరి నష్టపరిహారం చెల్లించాలి. అలాగే మిగతా రైతులకు కూడా ఏవైతే పంట నష్టం జరిగిందో ఎక్స్గ్రేషన్ చెల్లించాలని కోరుకుంటూ.
ఈరోజు బౌల్ కంపెనీ పేరుతోని నకిలీ విత్తనాలతోని బర్లగూడెం పంచాయతీ చిరుతపల్లి గ్రామానికి చెందిన మధు యువ నాయకుడు చనిపోవటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ ఏజెన్సీ ప్రాంతంలో నకిలీ విత్తనాలతోని ఇంకెంతమంది ఆదివాసీ యువతలను చంపుతారని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఒకప్పుడు నకిలీ విత్తనాలు తేవద్దు, ఇది దీనివల్ల ఆదివాసీలు నష్టమైతాన్లు, ఆదివాసీ రైతులు, ప్రజల రైతుల్ని ఉద్యమ రూపంలో ఇవాళ ఏఎన్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరస నరసింహమూర్తి గారు ఉద్యమం చేస్తే అక్రమ అరెస్ట్ చేతలా అని ఈరోజు ప్రస్తుతం ఆదివాసీ రైతు చచ్చిపోతే ఆయన తీసుకొచ్చి బంధిత్తలా, మీకేం హక్కు ఉన్నదని ఈరోజు ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. ఈ పోలీసు వాళ్ళని కూడా హెచ్చరిస్తున్నా. ఉద్యమం చేస్తే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ప్రాణాలు పోయి ఆడ ఉంటే, మేము దుఃఖంలో ఉంటే ఆయనను తీసుకొచ్చి ఈడ పెడతలా? ఇలాంటి పరిణామాలు ఏం జరుగుతాయి? ఏజెన్సీ ప్రాంతంలో నకిలీ విత్తనాలు, <clears throat> ఏజెన్సీ 1/70 చట్టం, పెసా చట్టాలు అమలు చేయాలి. ఈ అమలు ధోరణి, ఈ డీలర్షిపుల్ని ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకే డీలర్షిప్ ఇవ్వాలని ముక్త కంఠంతో కూడా మేము ఉద్యమాలు చేస్తా అంటే ఏ రాజకీయ పార్టీ నాయకులు కానీ, ఏ ఆదివాసీ ఎమ్మెల్యేలు కానీ, ఈ సిగ్గులేని ఆదివాసీ ఎమ్మెల్యేలని ఈరోజు అడుగుతానా? ఒక ఆదివాసీ పురుగు మందు తాగి ఆడ చచ్చిపోతే ఆయన వచ్చి ఇంతవరకు కూడా కన్నం లేనప్పుడు ఏం చేయాలి? ఈ ములుగు జిల్లా ఏకైక మంత్రి సీతక్క గారు, నీకు దండాలు. ఎంతమంది రైతులు చచ్చిపోవాలో చెప్పు, నువ్వు ఇక్కడికి రా, లేకపోతే మాత్రం నీ మీద ఉద్యమం ఉంటుంది. నువ్వు ప్రతిపక్షంలో నాతోనే స్వయంగా అన్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నేను అధికారంలోకి వస్తే నేను మీ అందరికీ కూడా అండగా ఉంటానని చెప్పిన సీతక్క ఈరోజు అధికారానికి వచ్చి అసెంబ్లీలో కనీసం కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక అడవి తల్లి బిడ్డని మళ్ళా ఆమె నిదానాలు ఇచ్చుడు కాదు, ఇక్కడ ప్రజలు చెప్పాలి. ఈ ప్రజలు సీతక్క మాకింత చేసిందని ఇక్కడ ఆదివాసీలు, ప్రజలు, ఆదివాసీ సంఘాలు చెప్పుకోవాలి. కానీ నువ్వు అసెంబ్లీలో ఆదివాసీ రైతులు చచ్చిపోతే కూడా ఇంతవరకు మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకక్క? నువ్వు గతంలో కూడా ఆదివాసీ సంఘాలల్లో ఉద్యమం చేసిన నాయకురాలివి, ఇప్పుడు నువ్వు మొద్దు నిద్రలో ఉండవు. నువ్వు దయచేసి ఆ నిద్రలే. నీ కంపెనీలో ఇంతకుముందు ఇదే కంపెనీ వచ్చిన డీలర్షిప్ నీ టీడీపీ ప్రభుత్వంలో పనిచేసిన నువ్వే కాపాడుతానవని మేము అనుకుంటున్నాం. మా అనుమానాన్ని అదే నిజమవుతుందని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఈ రైతుకు మాత్రం నష్ట పరిహారం ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే మాత్రం మేము మాత్రం ఉద్యమం మాత్రం ఆగదు. ఎంతమందిని అక్రమ అరెస్టులు చేసినా కూడా మా ఉద్యమం ఆగదని ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఆదివాసీ ఎమ్మెల్యేలారా, ఇప్పటికైనా మీరు నిద్ర తేండి, నిద్ర పోయి ఉండకుండి, మీరు నిద్రలో ఉండకుండి. దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలే సమయం వచ్చింది. స్థానిక ఎన్నికల్లో మాత్రం ఏ పంచాయతీకి కూడా రాకుండా అడ్డుకునే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.